Hello friends, welcome to ELIP property. Friends, మన kompally లొకేషన్లో 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో ఇన్వెస్టర్కి సంబంధించిన డూప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ కమ్యూనిటీ hmda and rera అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ కమ్యూనిటీ ల్యాండ్ ఏరియా వచ్చేసి 10.5 acres. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 135 villas ఉంటాయండి. టోటల్ villas అన్నీ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి west facing కార్నర్ విల్లా అండి. మనకు విల్లాకి 3 సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ విల్లా యొక్క ల్యాండ్ ఏరియా మనకు 167 sq yrd అండి, 167 గజాలు. బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1959 sq ft అండి, 1959 స్క్వేర్ ఫీటు. గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెన్, కిచెన్కి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేసు, గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి అటాచ్డ్గా మనకు యూటిలిటీ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ అనేది కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. కమ్యూనిటీలో మనకు ఇంటర్నల్గా 12,000 square feet club house, indoor amenities అనేవి అవైలబుల్ ఉన్నాయండి. Even landscaping garden, outdoor amenities కూడా మన కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకు బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్స్ అండి. మీకు విల్లా చుట్టూ సెట్ బ్యాక్స్ అనేవి వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మన కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. hmda rera అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ అమ్యూనిటీస్ కింద మనకు సెక్యూరిటీ పరంగా కాంపౌండ్ వాల్ చుట్టూ మనకు సోలార్ ఫెన్సింగ్ ఉందండి. సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. సెక్యూరిటీ గార్డ్స్ ఆల్రెడీ అవైలబుల్ ఉన్నారు. టోటల్ కమ్యూనిటీలో మనకు ఆల్మోస్ట్ 90% విల్లాస్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఇది ఓసీ రిసీవ్ అయింది, ఎటువంటి జిఎస్టీ అప్లికేబుల్ ఉండదు. అండ్ ఇది investor villa unit. And direct property ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు కామన్ ఏరియా, బ్యాక్ సైడ్ మనకు ఒక బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ నుంచి మనకు సెట్ బ్యాక్స్ కవర్ చేస్తున్నాను. Children bedroom and master bedroom అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి.
ఈ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉంది. క్లబ్ హౌస్ ఇన్సైడ్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు జిమ్ ఫెసిలిటీ ఉందండి. ఇండోర్ గేమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. యోగాకు సంబంధించిన రూమ్ ప్రొవైడ్ చేశారు. Multipurpose hall, TV lounge and guest rooms అనేటివి మన క్లబ్ హౌస్లో అవైలబుల్ ఉన్నాయండి. Swimming pool, main pool, kids pool రెండు అవైలబుల్ ఉన్నాయి. అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద మన garden with children play area, మనకు badminton court, cricket pitch with nets and single pole basketball court అనేది కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి attached washroom and attached balcony provide చేశారండి. ఆ బాల్కనీ వచ్చేసి మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్నీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఓన్లీ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మిగతా రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ వాష్రూమ్ అవైలబుల్ ఉందండి. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి, టెర్రస్ ఏరియాకి. అక్కడ కూడా మనకు ఏరియా అనేది కవర్ చేస్తాను. టెర్రస్ ఏరియాలో మనకు సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సోలార్ వాటర్ హీటర్ లాంటివి ఏమైనా ఉంటే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు కామన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. దీన్ని కావాలంటే మల్టీపర్పస్గా మనకు కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈవెన్ మనకు లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు, స్పేస్ అయితే. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు front side, back side terrace balconies అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఆపోజిట్ villas. ఇది ఫ్రంట్ సైడ్ టెర్రస్ బాల్కనీ అండి. అండ్ బ్యాక్ సైడ్ ఉన్న బాల్కనీ కూడా కవర్ చేస్తాను. ఇది బ్యాక్ సైడ్ ఉన్న బాల్కనీ. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.